హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా చాలా అద్భుతమైన వండర్ఫుల్ రెస్టారెంట్ ఒకటి చూపిస్తున్నాను. ఇదేంటంటే చూడండి, అసలు ఈ అంబియన్స్ ఎలా ఉందో చూడండి. అక్కడ ఆ రెస్టారెంట్ ఓన్లీ ఫుడ్ కోసమే కాకుండా అక్కడ చుట్టూ అంబియన్స్ కొంచెం ఎంటర్టైన్మెంట్ వేలో కూడా వాళ్ళు డిజైన్ చేశారు. చూడండి, ఈ ఆర్కిటెక్చర్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయింది. థాయిలాండ్లోనే ఇది కూడా, ఇది పుకెట్లోనే. ఇది ఒక బ్యూటిఫుల్ రెస్టారెంట్. చూడండి, పడవ వాటర్లో మనం అలాగా ఒక రౌండ్ కూడా వేయచ్చు అనమాట, ఒక ఫ్లోటింగ్ మార్కెట్ లాగా. మొత్తం గోల్డెన్ లుక్తో ఎక్స్ట్రాడినరీగా చూడండి, ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిన ఫీలింగ్ అనమాట. మొత్తం వాళ్ళకి ఈ గోల్డ్ అనే ఆ కలర్ కానీ అసలు అది చాలా చాలా ఇష్టం అనుకుంటా. చాలా కలర్ఫుల్గా ఉంది, కంట్రీయే కలర్ఫుల్గా ఉంది. అక్కడ రెస్టారెంట్లు కానీ మనుషులు కానీ అసలు మొత్తం చూడండి, ఇక్కడ అన్ని రకాల మందు స్కాచెస్, అన్ని దేశాల స్కాచ్లు ఇక్కడ దొరుకుతాయి.
ఒక్క నిమిషం, వీడియో తీసి వస్తా.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల ఫుడ్ దొరుకుతుంది, అన్ని దేశాలకు సంబంధించిన మందు కూడా దొరుకుతుంది అనమాట.
ఇది కంటిన్యూటీ ఉంది.
చూడండి, వీళ్ళు రిసెప్షనిస్టులు చూడండి ఎలా ఉన్నారో, వాళ్ళ లుక్ చూడండి, అంటే వాళ్ళ యూనిఫామ్ అనమాట ఇది. అక్కడ ఉన్న ఒక రిసెప్షనిస్టులు.
టైం
అక్కడ ఏంటంటే మనం అక్కడ భోజనానికి సంబంధించిన అది తీసుకున్నాక టోకెన్ ఏదైతే మనం అక్కడ ఛార్జ్ ఉంటుంది అన్నమాట, బఫేనే అక్కడ. చూడండి, వీళ్ళందరూ ఎంతో రెస్పెక్ట్తో అందరినీ ఇన్వైట్ చేస్తున్నారు. అటు ఇటు ఉంటారన్నమాట, ఒక సైడ్ కాదు. ఆ రిసెప్షన్ దాటిన తర్వాత ఇదిగోండి వీళ్ళకి ఒక యూనిఫాము, ఒక మర్యాద. అంటే వీళ్ళ దేశం అంతా కూడా టూరిజం మీదే వాళ్ళ కంట్రీ రన్ అవుతుందన్నమాట. అందువల్ల ఇక్కడ టూరిస్టుల్ని చాలా రెస్పెక్ట్గా చూస్తారు. ఇక్కడ మోసం చేయడం ఉండదు, చీటింగ్ అసలు ఉండదు. వీళ్ళు చాలా రెస్పెక్ట్ చేస్తారు. అందుకని అన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ థాయిలాండ్లో ఉన్న పుకెట్కి వస్తారు. చూడండి, రెస్టారెంట్ లోపలికి వెళ్తే ఇక్కడ ఏంటంటే ఒకేసారి ఒక 4-5 వేల మంది కూర్చుని భోజనం చేయొచ్చు అనమాట.
అయిపోయింది. అది ఎంతో దానికి అర్థం కావట్లేదు.
అంటే ఇలాగా, అంటే మనం తీసుకున్న లోపల ఫుడ్కి సంబంధించిన టికెట్కి మనకు ఒక టేబుల్ అరేంజ్ చేస్తారు.
నమస్తే. ఓకే.
మనం ఆ టేబుల్ మీదే కూర్చోవాలి. వెళ్ళి మనకు ఒక నెంబర్ ఇచ్చేస్తారనమాట. మన బ్లాకు, మన టేబుల్ నెంబరు అన్నీ ఇచ్చేస్తారు. అక్కడే వెళ్ళి కూర్చోవాలి. అలాగే బఫేలో నీకు వరల్డ్లో మనకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా అక్కడ ఉంటుంది.
ఎక్కడ మంది
ఈ బ్లాక్స్లో వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. కానీ సీట్లు ఖాళీగా ఉన్నాయి కదా, టేబుల్స్ ఖాళీ ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు.
మన ఎఫ్ జోనేగా. నెంబర్ చూసుకోండి.
అది ఇక్కడ రూల్ అనమాట.
F92 నాది, మీదెంత?
మన ప్లేట్ తీసుకొని మనకు కావాల్సిన ఫుడ్ తీసుకొని మనకి ఏ టేబుల్ అయితే అలాట్ చేశారో ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని తినాలన్నమాట.
చూసారా ఎలా ఉందో చూడండి, అసలు అంబియన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫుడ్ కూడా అంతా బాగుందన్నమాట. ఎవరైనా మీరు థాయిలాండ్ వెళ్తే గనక, పుకెట్ వెళ్తే మాత్రం ఇక్కడ భోజనం చేయడం మాత్రం మిస్ చేయకండి ఈ ఫుడ్. దీని ముందు మనకు ఒక ఎలిఫెంట్ ఒక పెద్ద ప్యాలెస్ ఉంటుంది. ఆ ప్యాలెస్లో ఒక షో ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఎందుకు ఎలిఫెంట్స్ని దేవుడిగా గుర్తిస్తారు, వీళ్ళకి ఎందుకు అంత ఇష్టం అనేది మనకు ఒక షో వేస్తారు. ఆ షో ప్లస్ ఈ ఫుడ్కి కలిపి వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. మనం ఇక్కడ తినొచ్చు. నైట్ అంటే 9 వరకు కూడా మనకి ఇక్కడ ఫుడ్ అవైలబుల్ ఉంటుంది అనమాట. 7 నుంచి అన్ని దేశాల వాళ్ళు ఇక్కడ కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఫుడ్ చేస్తారు. చూడండి ఆ పైన మేఘాల్లాగా వాళ్ళ అసలు డిజైన్ చేసిందే రెస్టారెంట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫారినర్స్ అన్ని కంట్రీల ఫుడ్ ఇక్కడ ఉంటుంది అనమాట. మనకి ఏది కావాలన్నా అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. అది బఫే లాగా అనమాట. చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ప్లేట్ తీసుకోవాలి. ఎన్ని రకాలు ఉన్నాయంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అన్నీ చైనీస్, అసలు వెస్ట్రన్, ఇక్కడ ఇండియన్ కూడా, ఇండియన్ ఉన్నాయి అన్నీ. అందులో అక్కడ ఇండియన్లో కూడా నార్త్ సౌత్ కూడా ఉన్నాయి. అక్కడ మన ఇండియాలో మనకి సాంబారు ఉంది, అటు సైడు పావు బాజీ కూడా ఉంది. అంటే అట్లా వాళ్ళు మొత్తం డిజైన్ చేశారు. అలాగే థాయ్ అక్కడ వాళ్ళ వంటలు ఉన్నాయి. మామూలుగా లేదు రెస్టారెంట్ ఫుడ్. అంటే ఫుడ్ లవర్స్కి మాత్రం ఇది మామూలుగా లేదు అక్కడ. అలాగే ఇక్కడ మనం ఫుడ్తో పాటు లిక్కర్ కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా డ్రింక్ చేయాలనుకున్న వాళ్ళు డ్రింక్ చేసి చక్కగా ఫుడ్ కూడా తీసుకోవచ్చు అక్కడ. అంటే అది కామన్ అది, ఎందుకంటే ఇంటర్నేషనల్గా అంటే వరల్డ్ వైడ్కి సంబంధించిన రెస్టారెంట్ కాబట్టి అక్కడ దాన్ని పెద్దగా వాళ్ళు సీరియస్గా తీసుకోరు. స్వీట్స్ చూడండి ఎన్ని రకాల స్వీట్స్, ఎన్ని రకాల స్వీట్స్. అయితే ఏంటంటే ఇక్కడ కొంతమంది సర్వ్ చేసేవాళ్ళు కూడా కొంతమంది లేడీ బాయ్స్ కూడా ఉన్నారు. అంటే ఈ మన ఫారినర్స్ మనం అక్కడ వెళ్ళి తినేటప్పుడు వాళ్ళు అక్కడ లిక్కర్ సెక్షన్లో వచ్చేసి కొంతమంది లేడీ బాయ్స్ని కూడా పెట్టారనమాట. వాళ్ళు అక్కడ ఈ లిక్కర్కి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళు అక్కడ మనకి సర్వ్ చేస్తున్నారు. కానీ చూడండి వాళ్ళ యూనిఫామ్ చూడండి, ఇదిగోండి లేడీ బాయ్, వీళ్ళంతా లేడీ బాయ్స్ అన్నమాట. ఇక్కడున్న అవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే డ్రింక్ అంతా కూడా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. డ్రింక్ అంతా కూడా వాళ్ళు తీసుకెళ్ళి సర్వ్ చేస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. చక్కగా అంటే మనం రకరకాల వేరే కంట్రీస్ కూడా మనం టేస్ట్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం ప్రశాంతంగా చక్కగా కొంచెం కొంచెం అన్నీ, అంటే మనం జనరల్గా ఏం చేస్తామంటే మనకు నచ్చింది పెట్టేసుకుని తినేసి వచ్చేస్తాం. అలా కాకుండా ఏదైనా బయట కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఏదైనా ట్రై చేయాలంటే కొంచెం కొంచెం తీసుకుని అన్నీ ట్రై చేయొచ్చు. నేనైతే చాలా వరకు కవర్ చేశాను. చాలా బాగుంది. నాన్ వెజ్, వెజ్, అసలు అబ్బా ఒక బ్యూటిఫుల్ ఫుడ్ అనమాట. అంటే నాకు ఈ థాయిలాండ్ టూర్లో నాకు బాగా నచ్చిన ఫుడ్ నేను తిన్నది ఈ రెస్టారెంట్ ఇక్కడే అనమాట. అంత బాగుంది, అంత బాగుంది, అంత ఒక సిస్టమేటిక్గా ఉంది, చాలా బాగుంది. బయటకు వస్తే అసలు బయట చూడండి ఆ అట్మాస్ఫియర్. అంటే ఇక్కడ ఎలిఫెంట్స్ అనేది వాళ్ళకి చాలా గాడ్తో సమానం. బయట కూడా అంబియన్స్ అంతా ఇలా ఉందన్నమాట. ఆ రెస్టారెంట్ బయట ఇదంతా చూడండి. పైన అసలు పెయింటింగ్ ఎలా వేశారో చూడండి. అసలు ఇది పెయింట్ ఎంత అద్భుతంగా ఉంది. అక్కడ ఉన్న రాణికి సంబంధించిన, అంటే రాజుల కుటుంబానికి సంబంధించింది అనుకుంటా పెయింట్ ఇది. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ఇంత మంచి వీడియోలు పెడుతున్నాను నేను. ఒకసారి మీరు దయచేసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అంటే నేను చూసిన ప్రపంచాన్ని మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూడాలని చెప్పేసి నేను ఇదంతా షూట్ చేశాను అనమాట. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. Thank you so much. మీరంతా ఎంకరేజ్ చేస్తే ఇంకా నేను వేరే దేశాలు కూడా నేను వెళ్ళాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను. నేను చూసిన దేశాలు మీకు చూపిస్తాను. Thank you friends, thank you so much.